హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు స్పెషల్ వచ్చేసి పెసరగారు చేస్తున్నామండి. దానికి కావాల్సినవి మనం పెసరపప్పు ముందుగా ఒక 3 గంటల పాటు నానబెట్టి ఉంచుకోవాలండి. శుభ్రంగా కడిగి చూస్తున్నారా, అలా నానబెట్టి ఉంచుకోవాలి. ఇప్పుడు వాటిని అన్నీ వడకట్టాలి. అలా చిల్లులు గిన్నెలో వేసి వడకట్టాలన్నమాట. వాటర్ అనేది అసలు ఉండకూడదు, శుభ్రంగా వడకట్టాలి. తర్వాత ఆ వాటర్ శుభ్రంగా అలా గిన్నెలో వేసి వడకట్టినాక వాటర్ పూర్తిగా పోవాలి, కొద్దిగా కూడా వాటర్ అనేది ఉండకూడదు. చూస్తున్నారా, అలా వాటర్ అనేది అసలు లేవు చూడండి. అదిగో చూసారా, అసలు వాటర్ అనేది లేవు. ఇప్పుడు మొత్తం ఇంకా దాంట్లో వేసేసి ఆ గిన్నె పక్కన పెట్టేసుకుందాం. గిన్నె అనేది పక్కన పెట్టేసుకున్న తర్వాత దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, పుదీనా, కొత్తిమీర, అల్లం, ఒక పచ్చిమిరపకాయ తీసుకున్నాను నేను. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో ముందుగా మనం కడిగి పెట్టుకున్నాం కదండి, వాటర్ అనేది నేను అసలు యాడ్ చేయట్లేదు. దాంట్లోనే కొద్దిగా పుదీనా, అల్లం వేసాను, కొంచెం కొత్తిమీర, పుదీనాను కూడా యాడ్ చేస్తున్నాను. పచ్చిమిరపకాయలు అయితే నేను లాస్ట్లో యాడ్ చేస్తాను, ఇప్పుడైతే యాడ్ చేయనండి. చూస్తున్నారా, కొంతమంది దీంట్లోనే యాడ్ చేస్తారు పచ్చిమిరపకాయలు కూడా, నేను యాడ్ చేయట్లేదు. ఇప్పుడు ఇంత మటుకు మనకు సరిపోతుంది. నిండా వేసినా మనకి మెదగదు. కచ్చా పచ్చాగా పేస్ట్ చేసి అదిగో అలా ఒక గిన్నెలో వేసుకోవాలన్నమాట. చూస్తున్నారా, నేను అనేది మెత్తగా పేస్ట్ చేయలేదు, కచ్చా పచ్చాగా మాత్రమే పేస్ట్ చేశాను. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఉండాలి. వాటర్ అనేది చూపించాను కదండి, అసలు వాటర్ అనేది నేను యాడ్ చేయలేదు. వాటర్ అనేది యాడ్ చేస్తే మనకు గారె కరెక్ట్గా రాదు. మెజర్మెంట్ కూడా చూడండి, మరీ గట్టిగా లేదు, మరీ జోరుగా లేదు, అలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మిగతా పెసరపప్పు కూడా వేసి గ్రైండ్ చేసి మొత్తం ఆ బౌల్లో అనేది మనం యాడ్ చేసుకోవాలి. అది చూసారా, అలా కచ్చాపచ్చాగా వేసుకోవాలన్నమాట. మొత్తం పిండిని మొత్తం వేసి మనం ముందుగా ఇలా పెట్టుకుంటేనే మనకి బాగుండిద్ది అనమాట. అదిగో చూసారా, అక్కడ పెసరపప్పు ఉన్నాయి కదండి, ఆ పెసరపప్పు కూడా దీంట్లో వేసేసుకోవాలి. మనం ఎప్పుడు అలసందలు, బొబ్బర్లు, ఈ మినపగారెలు ఇలా కాకుండా వీటితో ఇలా పెసరపప్పుతో వేసేసుకుంటే సూపర్గా ఉంటాయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నా ఛానల్ కనుక మొదటిసారి చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు దాంట్లోకి ఉల్లిపాయలు వేస్తున్నాను నేను.
ఉల్లిపాయలు మొత్తం వేసేసాను. తర్వాత కొద్దిగా కొత్తిమీర వేస్తున్నాను. పచ్చిమిరపకాయలు చెప్పాను కదండి, నేను లాస్ట్లో వేస్తాను, చిన్నపిల్లలు తింటారు కాబట్టి నేను పచ్చిమిరపకాయలు అనేది యాడ్ చేయట్లేదు. నేను పచ్చిమిరపకాయలు యాడ్ చేయట్లేదండి, లాస్ట్లో యాడ్ చేస్తాను, పిల్లలు తింటారని. మీకు నచ్చినట్లయితే మీరు పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే మిక్సీ జార్లో అయినా పేస్ట్ చేసుకోవచ్చు. ఇలా మొత్తం ఒక్కొక్కటిగా వేసి మొత్తం బాగా కలిసే విధంగా కలపాలి. మనం ఎలా కలిపేది కూడా మనకు ముఖ్యం అండి, ఎలా పడితే అలా కలపకూడదు. నేను వీడియోలో చూపిస్తున్నట్లుగా అలా కలపాలండి. మనం కలిపే దాంట్లో కూడా టేస్ట్ వచ్చిద్ది. మీకు తెలియదని కాదండి, నేనైతే ఎప్పుడు చేసినా ఇలా చేస్తాను. కొద్దిగా సాల్ట్ అనేది యాడ్ చేస్తున్నాను. మాది వచ్చేసి రాక్ సాల్ట్ అండి. రాక్ సాల్ట్ కాబట్టి మాది పింక్ కలర్లో ఉంది. ఇప్పుడు నేను కొద్దిగా దాంట్లోకి సోడా ఉప్పు కూడా యాడ్ చేస్తానండి. నేను కొద్దిగా కరివేపాకు యాడ్ చేశాను కొద్దిగా. మొత్తం మిక్స్ అంటే ఒక్కొక్కటి వేసి కలదిప్పుతూ ఉండాలి, ఎందుకంటే ఒక్కసారి వేసి కలదిప్పితే మనకి పెద్ద టేస్ట్ రాదు. ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసి కలదిప్పితేనే మనకి చాలా టేస్ట్ వచ్చిద్ది. మెజర్మెంట్ చూడండి ఎలా ఉందో, పర్ఫెక్ట్ మెజర్మెంట్. అలా కన్సిస్టెన్సీ కూడా అలా ఉండాలి మనకి, మరీ మెత్తగా ఉండకూడదు, మరీ లూజ్గా ఉండకూడదు. చూస్తున్నారా వీడియోలో చూపించినట్టుగా అలా కలుపుకోవాలి. వాటర్ అనేది అసలు యాడ్ చేయకూడదండి. దీంట్లో పిండి, వేరే పిండి, కొంతమంది బియ్యం పిండి అలా వేస్తారు. నేను వచ్చేసి ఆ పిండులు కూడా ఏమి వేయటం లేదు. దీంట్లో కొద్దిగా సోడా ఉప్పు వేస్తానని చెప్పాను కదా, కొద్దిగా లైట్గా సోడా ఉప్పు వేసాను. సోడా ఉప్పు ఎక్కువ వేసుకోకూడదండి, ఆయిల్ మొత్తం పీల్చేసిద్ది కాబట్టి. మనకి ఇప్పుడు మొత్తం కలిసే విధంగా సోడా ఉప్పు మొత్తం కలిసే విధంగా సరిపోతుంది. ఈ మెజర్మెంట్లో చేసుకుంటే మీకు కూడా పర్ఫెక్ట్గా పెసరగారెలు అనేది మీకు కూడా పర్ఫెక్ట్గా వస్తాయి. నేను ఇప్పుడు అలా మొత్తం కలుపుతున్నాను కదా, మీరు కూడా అలా కలపాలి. అలా కలిపితేనే మనకు టేస్ట్ వస్తుంది. చూస్తున్నారా వీడియోలో చూపిస్తున్నట్లుగా కలపాలండి. పిండిని చక్కగా మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. ఉప్పు వేసాం కదండి, ఉప్పు త్వరగా కలవదు, అందుకని బాగా కలుపుతున్నాను నేను. ఉప్పు కలవకపోతే అక్కడక్కడ ఉప్పుగా ఉండి మనం అంత చేసుకున్న మొత్తం వేస్ట్ అవుతుంది కాబట్టి అలా మొత్తం కలదిప్పుకున్నాను కదా. పొయ్యి మీద డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ అనేది నేను ముందుగా పెట్టాను. తర్వాత ఒక చిన్న కవర్ తీసుకుంటున్నాను, హ్యాండ్ వాష్ అనేది చేస్తున్నాను. ఎందుకంటే మన పిండి పిండిగా ఉంది కదా, అలా ఒక చిన్న కవర్ తీసుకొని నీట్గా దీనికి ఆయిల్ అనేది అప్లై చేయాలి. మీ ఇష్టం, మీరు గీ అయినా అప్లై చేసుకోవచ్చు. ఇలా ముందుగా మనం ఏదైనా ఫ్రై చేసుకునేటప్పుడు కింద ఒక ప్లేట్ తీసుకొని దాంట్లో చిన్నులు గిన్నె పెట్టుకొని అలా గంట పెట్టుకోవాలి. తర్వాత వెతుక్కోకుండా మళ్ళీ అది కాలినాక, అందుకని ముందుగా అది అనేది నేను పెట్టాను. చూస్తున్నాను, నేను అనేది ఆ కవర్కి ఆయిల్ అనేది అప్లై చేస్తున్నాను.
ఇప్పుడు దీంట్లోకి చిన్న ముద్ద తీసుకొని ఇదిగో అలా పెట్టి దాన్ని మీకు కావాల్సిన షేప్లో చేసుకోవచ్చు. నేను వచ్చేసి చిన్ని చిన్ని గారెలు చేస్తున్నాను కాబట్టి నేను చిన్న ముద్ద తీసుకొని రౌండ్గా ఒత్తుతున్నాను. కొంతమంది ఈ పిండితోనే బోండాలు కూడా వేస్తారండి, కానీ గారె వేసుకుంటేనే టేస్ట్ బాగుండిద్ది. చూస్తున్నారా, అలా రౌండ్గా ప్రెస్ చేస్తూ వత్తాలండి. ఇలా నేను మరీ మందంగా వత్తలేదు, మరీ పలచగా వత్తలేదు, మీడియం సైజులో వత్తాను. కొంతమంది పలచగా ఒత్తుతారు, ఆ పలచగా ఒత్తకుండా చూస్తున్నారా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా ఉంటే సరిపోతుంది. మనకి నూనె కాగింది లేని తెలుసుకుంటానికి కొద్దిగా ఆయిల్లో వేసాను అనమాట. ఇప్పుడు ఇది తీసి ఆయిల్లో వేస్తున్నాను. చూసారా, ఆయిల్లో అనేది వేసాను. అది వెంటనే తిప్పకూడదండి. వెంటనే తిప్పినట్లయితే ఏమవుతుందంటే మనకి ఆ పిండి అనేది అప్పుడే ఉడకదు కదండి, వెంటనే వేసి వెంటనే తిప్పినట్లయితే. అందుకని చెప్పి కొంచెం అలా పైకి తేలినాక దాన్ని అలా టర్న్ చేయాలి. అలా పిండి మొత్తాన్ని దాంట్లో అలా ఒత్తి వేస్తూ ఉండాలి. కొంచెం మందంగా చేసుకున్నట్లయితే మనకి వడలా వస్తుంది, అదే కొంచెం పలచగా చేసినట్టయితే గారెలాగా వస్తుంది. నేను వచ్చేసి వడలాగా చేశానండి. నేను తుంపి కూడా చూపిస్తాను, అలా పిండి మొత్తం వేసి చూపిస్తాను. చూస్తున్నారా, మనకి ఎంతో టేస్టీ అయిన పెసరగారెలు సూపర్గా ఉంటాయండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటాయి, పర్ఫెక్ట్గా ఉంటాయి. చిన్నపిల్లలకు కూడా చాలా బాగా నచ్చుతాయి. పైన వచ్చేసి క్రిస్పీగా ఉండిద్ది, లోపల మెత్తగా ఉండిద్ది. చూస్తున్నారా, అలా నేను పిండి మొత్తం వేసేస్తున్నాను. అలా పొంగాలండి, ఆయిల్ అంతా పొంగినాక అవి ఒక్కోటి ఒక్కోటి టర్న్ చేయాలి. ఎందుకంటే మొత్తం నేను ముందుకు చెప్పాను కదండి, ముందుగా తిప్పినట్లయితే మనకి ఆ గంట నిండా పిండి అంటుకుంటుంది, వడలో కూడా ఆయిల్ అంతా వెళ్ళిపోయి అసలు బాగోవండి. తింటుంటే ఆయిలీ ఆయిలీగా ఉంటాయి, బాగోవు. అందుకని చెప్పి అవి పైకి తేలే వరకు అలానే ఉండాలి. మనకి ఎన్ని వడలు పడితే అన్ని వడలు వేసుకోవాలన్నమాట. కళాయికి మరి నిండా పట్టకుండా అన్ని అయితే వేసుకోకూడదు. నేను వచ్చేసి 4 5 వేసానండి. ఎందుకంటే నేను మొత్తం ఒకసారి మరిన్ని వేసినట్లయితే గంటతో అలా తిప్పుకుంటానికి వీలు కాదండి, కొన్ని వేగుతాయి కొన్ని వేగవు. అందుకని చెప్పి నేనేం చేశానంటే కొన్నే వేశాను. కళాయిలో ఇంకా ఒక 3 4 5 పడతాయండి. సైడ్ గ్యాప్ని చూసారా, ఆ గ్యాప్ ఫిల్ అయ్యే వరకు కూడా మీరు వేయకూడదు, కొద్దిగా గ్యాప్ ఉంచుకోవాలి. నేను వచ్చేసి 6 వేసాను, చూస్తున్నారా, 6 7 వేసాను. అవి బాగా ఆయిల్ అనేది అలా వడవాలండి. మనం వడవకపోతే ఆయిలీ ఆయిలీగా ఉంటాయి, తింటుంటే ఆయిల్ తిన్నట్టే ఉంటాయి. అలా గట్టిగా ఊపితే, అంటే మరీ ఆయిల్లో పడేటట్టు ఊపకుండా జాగ్రత్తగా ఊపి అలా వేయాలి. చూపిస్తున్నాను చూడండి, వీడియోలో చూపిస్తున్నాను.
లోపల పైనేమో క్రిస్పీ, లోపల అంటే జ్యూసీ జ్యూసీగా బాగుంటాయి, మెత్తగా ఉంటుంది లోపల. కొంతమంది గారెలు చేస్తే గట్టిగా అవుతుంది కదా, అది వచ్చేసి మెత్తగా ఉంటాయి. ఎంతో మనకి రుచికరమైన పెసర గారెలు రెడీ అండి. మీరు ఇలా ఒకసారి ట్రై చేసి ఎలా కుదిరిందో, మీరు ఏ స్టైల్లో చేస్తారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా ఛానల్ కనుక మొదటిసారి చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.